ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన కార్తీక మాసం అయిపోయింది, మార్గశిరం ప్రారంభమైంది. మనకు రేపు గురువారము. గురువారము లక్ష్మీవార వ్రతాన్ని చేయదలుచుకున్న వాళ్ళు చక్కగా లక్ష్మీవార వ్రత కథ ఉన్నది, దాన్ని వినండి అందరూ కూడా. మరి ఎవరైనా కలశం పెట్టి పూజించుకునే వాళ్ళు పూజించుకోండి, లేదు అంటే సామాన్యంగా ఆ కథను విని అక్షంతలు వేసుకున్నా కూడా మనకు ఫలితం కలుగుతుంది అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ ఆ విధంగా చేయండి. అయితే ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. మరి శుక్రవారము స్కంద పంచమి, తర్వాత శనివారం మనకు సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి అవతరించిన రోజు, షష్ఠి రోజు ఆయన అవతరించిండు. కాబట్టి ఎవరికైనా గురుదోషాలున్నా, కుజదోషాలున్నా, సంతానం కాకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, సర్పదోషాలున్నా, ఇటువంటి ఏ దోషాలున్నా కూడా అన్నీ తొలగిపోయి వాళ్లకు కార్యానుకూలత ఏర్పడుతుంది, గురు అనుగ్రహం కలుగుతుంది, సర్పదోషాలు తొలగుతాయి, మరి కుజదోషం తొలగుతుంది అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మనం శనివారం లోపల ఈ స్కందోత్పత్తి అంటారు. సుబ్రహ్మణ్యుడు అవతరించిన ఘట్టాన్ని స్కందోత్పత్తి అంటారు. దీన్ని, ఈ కథను విన్న వారికి చక్కగా సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతుంది, వివాహాలు కాని వాళ్ళకు వివాహం కలుగుతుంది, జరుగుతుంది. మరి అదేవిధంగా దోషాలు ఉన్నట్టయితే, అంటే కొంతమందికి గురుదోషం ఉందనుకోండి, వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళకి ప్రమోషన్లు రావు, జీతాలు పెరగవు, ఇటువంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. కుజదోషం ఉందనుకోండి, వాళ్ళు భూములు జాగాలు ఏమైనా కొనుక్కుందామన్నా కొనుక్కోలేరు. ఇటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఇబ్బందులన్నీ పోయి మనకు సానుకూలం కావాలి అంటే ఈ మాసంలో ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చినప్పుడు ఈ కథను విని మనము భక్తితో నమస్కరించుకున్నట్టయితే మనకు అవన్నీ తొలుగుతాయి. ఈ కథను ఎప్పుడైనా వినొచ్చు, కానీ ఇప్పుడు వినడం వల్ల మనకు ఇప్పుడు అంటే ఈ మాసంలోనే సుబ్రహ్మణ్య స్వామి అవతరించిండు కాబట్టి ఇప్పుడు మనం ఈ శనివారం లోపు, శనివారం రోజు ఈ కథను విన్నట్టయితే మనకు ఆ దోషాలు తొలగిపోతాయి. కాబట్టి కథను శ్రద్ధగా వినండి అందరూ కూడా.
పూర్వము శివపార్వతులు కళ్యాణమైంది. పార్వతీదేవి శివుణ్ణి సేవించి ఆయన అనుగ్రహంతో కళ్యాణం చేసుకొని కైలాసానికి పోయి వాళ్ళు చక్కగా 1000 దివ్య సంవత్సరాలు శృంగార లీలా కళోత్సవాలు చేసుకుంటూ క్రీడిస్తూ గడుపుతున్నారట ఆ ఆది దంపతులు. అట్లా ఆనందలోకాల్లో ఉన్నారు వాళ్ళు ఆదర్శవంతంగా. అయితే అప్పుడు సమస్త దేవతా గణాలు, సాధు పుంగవులు వీళ్ళందరూ ఏ పరిస్థితి ఉంది అంటే తారకాసురుడు అనే రాక్షసుడు వీళ్ళను బాధ పెడుతూ ఉన్నాడు, భరించలేకుండా ఉన్నారు. ఈ తారకాసురుడు మరి ఎందుకు ఈయనకి ఇంత ధైర్యం అంటే బ్రహ్మ గురించి తపస్సు చేసిండట. చేసి ఆయన ప్రత్యక్షమైతే నాకు చావు లేకుండా వరం అడిగిండు. అప్పుడు తారకాసురుడు అట్లా వీలుండదు అని బ్రహ్మగారు చెప్తే ఏమడిగిండంటే ఈయన పరమశివుని వీర్యానికి జన్మించిన వాడి చేతిలోనే నాకు మరణం సంభవించాలని కోరిక కోరిండట. అప్పుడు ఆ వరం ఇచ్చిండు బ్రహ్మంగారు. ఆ బ్రహ్మగారి వరం ఇయ్యగానే ఇంకేముంది, ఈయనకు శక్తి వచ్చేసింది. ఎట్లాగూ శివుడు ఎప్పుడు తపస్సు చేసుకుంటూ ఉంటాడు కాబట్టి ఆయనకి కొడుకు పుట్టి ఆయన తేజస్సుతోని కొడుకు జన్మించే అవకాశం లేదు కాబట్టి ఇంకా నాకు మరణం సంభవించే అవకాశమే లేదు అని విర్రవీగుతూను అమితమైన శక్తితోని ఈయన ఏం చేసిండు, అందరినీ బాధలు పెడుతున్నాడు, హింసిస్తున్నాడు. సాధువులను, మహర్షులను, సామాన్య జనులను అందరినీ బాధలు పెడుతూ ఉన్నాడు. అప్పుడు ఈ శివవీర్యానికి జన్మించే ఆ బాలుడు ఏ విధంగా ఆవిర్భవిస్తాడు మరి మనకు తెలియదు కదా అని దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మగారిని వేడుకున్నారు. ఎట్లా దీనికి పరిష్కారం, మీరు వరం ఇచ్చిండ్రు, మరి తారకాసురుణ్ణి ఎవరు సంహరిస్తారు, ఆ బాలుడు ఎలా ఉద్భవిస్తాడు అని బ్రహ్మగారిని చతుర్ముఖ బ్రహ్మను నమస్కరించి అడిగారట. అడిగితే నేను వరమైతే ఇచ్చాను కానీ మనమందరము ఆ శ్రీమన్నారాయణ్ణి వేడుకుందాము, ఏదో ఒక దారి చూపిస్తాడు అని ఆ దేవతలందరితో కలిసి ఆ బ్రహ్మగారు కూడా శ్రీమన్నారాయణ్ణి వైకుంఠానికి వెళ్ళి దర్శించుకొని ఈ తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ చెప్పుకొని బాధపడ్డారట, స్వామి రక్షించాలి అని. అప్పుడు ఆ స్థితికారుడైన మహావిష్ణువు ఏమన్నాడంటే, బ్రహ్మాది దేవతలారా, కష్టాలు త్వరలో తీరుతాయి, మీరు కొంతకాలము క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చిండట. కొంచెం ఓపిక పడితే అంటే సమయం వస్తూ ఉంది, ఆసన్నం అవుతుంది అని.
అయితే మరి దేవతలంతా ఏం చేసిండ్రు అని చెప్పినట్టు వినాలి కదా. వినకుండా వీళ్లకు ఒక వెర్రి ఆలోచన వచ్చిందట. పరమశివుని తేజస్సు అమ్మవారి అందు నిక్షిప్తమైతే వచ్చే శక్తిని మనం తట్టుకోలేము, కాబట్టి అది ఎట్లయినా ఆపాలి అని చెప్పేసి వీళ్ళు కైలాసానికి వెళ్ళిండ్రట. వెళ్ళి అక్కడ పరమశివుడు పార్వతీ అమ్మవారి క్రీడాభవనం ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవా ప్రభు, మహా ఆర్తులము, నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుని బాధల నుండి కాపాడు అని ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నారు. మీ యొక్క తేజస్సును అమ్మవారిలో నిక్షిప్తం చేయవద్దు అని ప్రార్థిస్తూ ఉన్నారట. ఇట్లా ప్రార్థిస్తూ ఉంటే అప్పుడు ఆ భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నాడు కదా, దేవతల ఆర్తనాదాలు విన్నవాడై బయటికి వచ్చేసిండట. రాగానే ఆ దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయస్థానం నుండి విడిపడింది కాబట్టి ఆ తేజస్సును భరించగలిగిన వారు ఎవరన్నా ముందుకు రండి అని పిలిచిండ్రు. పిలిస్తే అప్పుడు పరమశివుని తేజస్సు అమ్మవారు పొందాలి కదా, తను మాతృమూర్తి అయ్యే అవకాశాన్ని మీరు కలగకుండా చేసిండ్రు అని అమ్మవారికి కోపం వచ్చిందట. వచ్చి బయటకు వచ్చి ఆమె కూడా దేవతలకు ఏమని శాపం ఇచ్చిందట, మీరు నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కాబట్టి ఇక మీదట దేవతలు ఎవరికి సంతానం కలగదు అని దేవతలందరినీ శపించిందట అమ్మవారు. అందుకనే ఎప్పుడు వాళ్ళు 33 కోట్ల మందే దేవతలు ఉంటారు. వాళ్ళకి సంతానం లేదు కాబట్టి ఎప్పుడు వాళ్ళు అంతే సంఖ్య ఉంటుందన్నమాట. అప్పుడు దేవతలందరూ ప్రార్థించిండ్రు, మరి ఎవరు ఆ తేజస్సును ఆపగలవాడు అంటే అగ్నిదేవుడు అయితేనే ఆపగలుగుతాడు, ఎందుకంటే మహా వేడి, అగ్నిదేవుడు వేడి కదా, భరిస్తాడు అంటే అప్పుడు ఆ అగ్నిదేవుడు ఆ తేజస్సును తీసుకున్నాడట. కానీ శివుని తేజస్సును భరించడం అంత తేలిక కాదు. అగ్నిదేవుడికి కూడా తాపము అయిందట. అయ్యి ఆయన తట్టుకోలేక శివుణ్ణి వేడుకున్నాడట. అప్పుడు భూదేవిని ప్రార్థించి భూదేవికి ఆ శివ తేజస్సును భూమాతలో ప్రవేశపెట్టిండ్రు, అంటే భూమి మీద వేసిండ్రు. అప్పుడు ఆ తేజస్సుని భూమాత కూడా భరించలేకపోయిందట.
అప్పుడు ఆమె వీళ్ళను ప్రార్థించి గంగామాతను ఆ గంగామాతలో నిక్షిప్తం చేసిందట. అప్పుడు గంగా అమ్మవారు కూడా శివతేజాన్ని స్వీకరించింది, కానీ తట్టుకోలేకపోతుంది. అయితే అప్పుడు కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరణవనము అనే ఒక రైలు పొద ఉంది, ఆ తటాకంలో విడిచిపెట్టు అని ఆమెకు తెలియజేసిందట. అప్పుడు ఆ తేజస్సును అక్కడ విడిచింది గంగాదేవి. అప్పుడు ఆ రెల్లు పొదల తటాకం నుండి 6 ముఖాలతో 12 చేతులతో దివ్యమంగళ స్వరూపుడై ఈ మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఆ బాలుడు ఉద్భవించిండు. అతనే సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. ఈ విధంగా గంగా నది కూడా తాపాన్ని తట్టుకోలేనంత అగ్ని సమానుడనమాట, అగ్ని తేజస్సు గలవాడు. మరి అప్పుడు అక్కడ విడవగానే ఏమైంది, 6 కృతికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యం ఇచ్చి ఆ స్వామిని ఆ పుట్టగానే ఆ 6 ముఖాలు ఉన్నాయి కాబట్టి ఎలాగా 6 కృతికా నక్షత్రాలు వచ్చి స్తన్యాన్ని ఇచ్చి పెంచి పోషించారట ఆ బాలుణ్ణి. కాబట్టి ఆయనకి కార్తికేయుడు అని పేరు వచ్చింది, కృతికా నక్షత్రాలు పోషించాయి కాబట్టి. అదేవిధంగా 6 ముఖాలు ఉన్నాయి కాబట్టి షణ్ముఖుడు అని పేరు వచ్చింది, 6 ముగన్ అంటారు వాళ్ళు అక్కడ కర్ణాటకలో. ఇట్లా పుట్టిన దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారు, ఆ దేవదుందువులు మోగించారు. ఇంకా మనకు రాక్షస సంహారం జరుగుతుంది అని ఆనందంతో వాళ్ళందరూ అట్లా చేసిండ్రు. మరి శరవణ భవ అనే తటాకం నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవుడు అనే నామం కూడా వచ్చిందనమాట. మరి గంగమ్మ ఏమన్నదంటే, నేను కూడా కొంత భరించిన కదా, మరి నా పేరు కూడా రావాలి, నా పుత్రుడు కదా అంటే గాంగేయుడు అని పెట్టారు ఒక నామం. అదేవిధంగా అగ్నిదేవుడు కూడా భరించాడు కాబట్టి వహ్నిగర్భ అనే పేరు వచ్చింది, అగ్ని సంభవుడు అని ఆయనకు పేరు. ఈ విధంగా మరి శివుని యొక్క స్ఖలనము అయినప్పుడు ఈయన ఉద్భవించిండు దాని నుండి కాబట్టి స్కందుడు. అందుకే ఈయన జనన ఘట్టానికి ఏం పేరు అంటే స్కందోత్పత్తి, స్కందుడు అని. ఇన్ని నామాలు వచ్చినాయి ఆయన పుట్టుక వల్లనే, ఇన్ని నామాలు వచ్చినాయి ఆయనకి. మరి స్వామికి శరవణ భవ అనే నామం వచ్చింది కదా, ఎందుకు వచ్చింది ఈ పేరు అంటే, ఒక కథ ఉంది దీనికి. ఏమని అంటే, తమిళనాడులో స్వామి అంటారు. స్వామి ఎందుకు అంటారు అంటే శివుడికే గురువు ఈయన, జ్ఞానబోధ చేసిండనమాట. అందుకోసము స్వామినాథ శివ గురువు అని కూడా పేరు వచ్చింది. అదేవిధంగా వీళ్ళు పార్వతీ పరమేశ్వర్లు ఒకసారి ఏం చేసిండ్రట, మరి అమ్మవారి పుత్రుడు ఎట్లా అయిండు? గణేశుడు పార్వతీ పరమేశ్వర పుత్రుడు కదా, ఈయన శివుడి పుత్రుడే కదా, మరి అమ్మవారికి కూడా పుత్రుడు ఎట్లా అయిండు అంటే దానికి సంబంధించింది ఇప్పుడు ఈ విషయము. ఇది కూడా మనం తప్పకుండా వినవాలి. అయితే పూర్వము సనత్ కుమారుడు అనే ఒక మహర్షి, ఆయన చాలా గొప్ప భక్తి, ఆయనకి అన్నిటిని జయించిన వాడు, ఆయనకి ఎటువంటి కామాలు లేవు. అటువంటి వాడు బ్రహ్మ మానస పుత్రుడు అనమాట ఆయన. అయితే ఈయన ఏం చేసిండు, శివపార్వతులు ఈయన భక్తిని చూసి మెచ్చుకొని అన్నారట, సనత్ కుమారా నీ తపస్సుకు మెచ్చాము అని మేము వచ్చాము, ఏమన్నా వరం కోరుకో అని అడిగిండ్రట. అంటే అద్వైత స్థాయిలో ఉన్నాడు ఆయన, బ్రహ్మానందంలో ఆల్రెడీ తనే అహం బ్రహ్మ అనే స్థాయిలో ఉన్నాడు, నేనే నువ్వు అని. మరి అట్లాంటప్పుడు ఆయనకి ఏం కోరికలు ఉంటాయి, నాకే వరం అవసరం లేదు అన్నాడట. అంటే శివుడికి కొంచెం కోపం వచ్చిందట. అంటే సాక్షాత్తు భగవంతుడు వచ్చి వరం ఇస్తా అంటే కూడా వద్దంటావా నువ్వు అని నేను శాపం ఇస్తా అన్నాడట. అప్పుడు శాపం ఇస్తా అంటే నువ్వు శాపం ఇచ్చినా వరం ఇచ్చినా నీ ఇష్టం, ఏమన్నా చేసుకో, నాకేం సంబంధం లేదు అని ఆయన తపస్సు చేసుకుంటూ, అంటే అంత స్థిర ప్రజ్ఞత ఉన్నదన్నమాట. ఆయన ఆ స్థాయిలో ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఏమి చేయలేక మెచ్చుకొని సంతోషపడి అప్పుడు సరే నీకు వరం ఇస్తా అంటే వద్దన్నావు కదా, మరి నేనే ఒక వరం అడుగుతున్నా, నాకు ఒక వరం ఇయ్యి అని అడిగిండట శంకరుడు. అంటే అప్పుడు ఏమన్నా సరే ఏం కావాలో అడుగు అన్నాడట సనత్ కుమారుడు. అంటే నువ్వు నా కుమారుడిగా పుట్టాలి అన్నాడట. అప్పుడు ఈ సనత్ కుమారుడు ఏమన్నాడంటే నేను నీకు మాత్రమే కుమారుడిగా జన్మిస్తాను అన్నాడట. పక్కనున్న పార్వతీదేవి ఆ మాట వినంగానే ఆమె పరేషాన్ అయిపోయింది. ఇదేంటి, పుత్రుడు కలగాలి అంటే నేను కూడా ఉంటా కదా తల్లినైతే అప్పుడు, మరి ఈయన నీకు మాత్రమే పుత్రుడు అంటున్నాడు ఏంటిది అంటే, అప్పుడు సనత్ కుమారుడు ఏంటి నువ్వు అనేది అని అడిగితే అప్పుడు ఆయన అంటున్నాడు, నేను ఏదో శివుడు కోరుకున్నాడు కాబట్టి సరే అన్నా కానీ లేకుంటే నేను ఎందుకు మళ్ళీ జన్మ తీసుకుంటా? కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా నేను ఎందుకు వస్తా? మళ్ళీ నీ గర్భంలోకి ఎందుకు వస్తా నేను? నాకేం అవసరము? ఏదో శివుడు అడిగిండు కాబట్టి వరం ఇమ్మని ఇచ్చిన అంతే అన్నాడట. అంటే అప్పుడు ఈమె ఏమన్నదంటే, ఈయన ఏం చెప్పిండు ఆమె, అదేంటిది నువ్వు అట్లా అంటున్నావు అంటే, అంత గొప్పవాడు సనత్ కుమారుడు, సాక్షాత్తు పార్వతీదేవి తనకు కుమారుడుగా పుట్టాలని కోరుకుంటున్నారు. అంటే ఎవరైనా ఒక మంచి వాళ్ళకు జన్మియ్యాలని కోరుకుంటారు కదా, అంత గొప్పవాడు అన్నమాట. అయితే అప్పుడు పార్వతీదేవి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, ఆమె బాధపడుతుంది అన్నమాట. అప్పుడు ఏం చెప్తాడంటే, నీ అవతార రూపమైన శరవణం అనే తటాకం ఉంది కదా జలరూపంలో, దాని నుండి నేను ఉద్భవిస్తాను, అప్పుడు నీ గర్భవాసం చేసినట్టే అవుతుంది తల్లి, అంతేగాని నీ గర్భంలోకి రాలేను నేను అని చెప్తాడు. అంటే సరే అని అప్పుడు వాళ్ళు ఈయనను దీవించి వెళ్తారు. ఆ విధంగా ఈ సనత్ కుమారుడే ఈ సుబ్రహ్మణ్యుడిగా అవతరించాడు అని చెప్తారు. ఈయనకి ఈ సుబ్రహ్మణ్యుడు బ్రహ్మగారికి పరమశివునికి కూడా ప్రణవార్థాన్ని బోధించాడు కాబట్టి గురువు స్థానంలో ఉన్నాడనమాట. అందుకే గురువారం రోజు సుబ్రహ్మణ్యుడు, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి ముగ్గురు గురువులు, వీళ్లను మనము పూజించుకోవాలన్నమాట. ఈ విధంగా గురు కుమారుడి నుండే శివుడు ప్రణవార్థాన్ని స్వీకరించాడు. అంటే దీన్ని ఏమంటారు? పుత్రాదిచేత్ పరాజయం. అంటే కొడుకు చేతిలో పరాజితులు అవడము తండ్రికి కీర్తివంతం. అంటే తండ్రిని మించిన తనయుడు అంటారు. అట్లా సంతోషపడతారు తండ్రులు. అట్లా ఈ శంకరుడు కూడా సంతోషపడ్డాడనమాట. ఆ విధంగా ఈయనకి స్వామినాథుడు అని కూడా పేరు వచ్చింది. స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామికే పేరు, ఇంకా వేరే ఎవరికి కూడా స్వామి అని ఉండదు. స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట. అలాగే ఈ లోకల్గా పల్లెవాసులు అందరు కూడా ఏమని పిలుస్తారంటే సుబ్బరాయుడు అంటారు. ఆ విధంగా సుబ్బరాయుడుగా పేరుగాంచిండు ఆ కర్ణాటక పళని సుబ్రహ్మణ్య స్వామి కదా ఆయన.
ఈ విధంగా మరి గురుగ్రహ దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు, కుజ దోషాలు, వివాహం కాకపోవడము, సంతానం కాకపోవడము, ఇవన్నిటికీ కారకుడు ఈ స్కందుడు. కాబట్టి మనము తప్పకుండా ఈ మాసంలో షష్ఠి అనేది ప్రతిసారి వస్తుంది కానీ దానికి కాదు, ఈ మాసంలో ఆయన ఖచ్చితంగా ఉద్భవించిండు. కాబట్టి ఈ మాసంలో తప్పకుండా ఆయనను పూజించి ఈ కథ విని అక్షంతలు వేసుకొని నమస్కరించుకున్నట్టయితే అవన్నీ తొలగిపోయి మనకు సానుకూలము అనుకూలత ఏర్పడుతుంది అని మన పెద్దలు పురాణాలు తెలియజేస్తున్నాయి. దీనికి ఫలశ్రుతిగా ఈ కథ విన్నందుకు, చెప్పినందుకు, చదివినందుకు ఆ దోషాలు తొలగిపోతాయి అని మనకు పురాణంలో చెప్పబడి ఉంది. కాబట్టి అందరూ తప్పకుండా వినండి, చక్కగా ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.